Sir please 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 ఆనందిస్తున్నాం sir. మా గురువు గారి మొహం ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది చూసారా, అబ్జర్వ్ చేశారా? కాసిం సార్ గారు విజయవాడలో ఉంటారు. నేను సార్ దగ్గర నేర్చుకున్నాను. సారు చాలా మంచి కోచ్. అది కాకుండా ఎవరు కూడా బాధపడకూడదు అనే దాతృత్వం కలిగిన ఆయన. సో మనం పిఎన్కే టోర్నమెంట్ చూశారు కదా, ఆ టోర్నమెంట్కి వెన్యూ ఇప్పించింది కూడా సారే. ముందు రేపు జరిగేది పిఎన్కే టోర్నమెంట్ కూడా సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో అందరూ కూడా సార్కి చేయాలి. ముందుగా సార్ని రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాను sir. Thank you.
Coaches and well wishers, and also especially మన వైవికే చక్రవర్తి అండ్ వాళ్ళ father is doing lot of efforts. చాలా చిన్నప్పుడు యాక్చువల్గా మీలాగా ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకున్న పిల్లలు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఫైవ్ ఇయర్స్ నుంచి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవరైనా చేయొద్దండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవరైనా నేర్చు ఇంకా లేరు. ఓకే, ఇరాన్ కూడా తీసుకెళ్ళాను నేను. నా వాళ్ళ ఫాదర్కి అప్పుడు అన్ఫార్చునేట్లీ వీసా రాకపోతే నాతో పాటు ఇచ్చి పంపించారు. అంటే ఎయిట్ ఇయర్స్ బాబు నాతో పాటు వేరే టీంతో పాటు వచ్చేసాడు, మాకు సంబంధం లేకుండా ఇరాన్లో. దాని తర్వాత అక్కడి నుంచి నేను రిటర్న్ రాకుండా నేను అక్కడ దుబాయ్లో ఉండిపోవాలి. అంటే అలాగా పిల్లలు మనం ఓన్ ప్యాంపరింగ్ చేయకుండా సో వాళ్ళు సెల్ఫ్ ఇండిపెండెంట్గా వదిలేయండి. పేరెంట్స్ చూస్తున్నారు చాలా ఈగర్గా టెన్షన్గా ఏ ప్రతి రౌండ్ గెలవాలి అని అన్నట్టు కాకుండా ఇంట్లో హోంవర్క్ చేయించండి. పజిల్స్ చేయనప్పుడు చాలా హార్ష్గా ఉండండి. ఇంట్లో వాళ్ళ గేమ్స్ని అనలైజ్ చేయండి. అక్కడ హార్ష్గా ఉండి ఇక్కడ ఫ్రీడమ్ ఇచ్చేసేయండి. ఉండేది ఒక గేమ్ ఎంత ఈరోజు ఎయిట్ అవర్స్ ఆడేస్తే కంప్లీట్ ఎయిట్ అవర్స్, రేపు అడ్జర్న్మెంట్ అని ఉంటుంది. అడ్జర్న్మెంట్ అంటే టుమా టుమారో సీల్డ్ మూవ్ వేస్తే ఇమ్మీడియట్గా ఇది రావాలంటే ఆ పిల్లలకి తెలియదు. What is one hour అంటే చాలా మంది తెలియదు. ఆ టాప్ త్రీ పెప్పర్ మెంబర్స్ తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. సో ఏంటంటే they should learn by experience only. Thirty forty tournaments దాకా మీరు ఏం పట్టించుకోకుండా సీరియస్గా ఆడించండి. అలాగే ఇక్కడ మన ఫణి గారు ఇంటర్నేషనల్ ఆర్బిటర్, మళ్ళీ అసోసియేషన్లో ఇప్పుడు యాక్టివ్ పార్ట్ తీసుకొని మన అసోసియేషన్లో జాయిన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఈయన ఈయన ఆయన నెంబర్ ఆఫ్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి కదా, ఈ టోర్నమెంట్స్ బాగా జరుగుతున్నాయి. ప్లస్ ఇలాగే నాకు ఏసీఏ వాళ్ళు చాలా బాగా టోర్నమెంట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏంటంటే three days tournament, two days tournament బాగా ఎంకరేజ్ చేయండి. సో that ఏంటంటే దానివల్ల ఎక్కువ క్లాసికల్ గేమ్ టైం స్పెండ్ చేయడానికి ఫస్ట్ చాయిస్. ఈ గేమ్లో మాత్రం రిజల్ట్ చూసి మీరు ఎవరిని మాత్రం ఇబ్బంది పెట్టద్దు పేరెంట్స్. ఎందుకంటే సేమ్ టోర్నమెంట్ మళ్ళీ ఇంకో అరగంట తర్వాత పెడితే మీ పిల్లలే ఫస్ట్ రావచ్చు, లేదా మీ పిల్లలే బెటర్గా రావచ్చు. అందుకే నో విన్నర్ ఇక్కడ, only you're coming here as a practice partners. So ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చిన వైవికేకి, అలాగే ఫణికి, ఏ ఏపీసీఏ వాళ్ళకి, మన రాయల్ గారికి, వీళ్ళందరికీ, అలాగే వీళ్ళ మదర్ కూడా ఎంతో ఒక టోర్నమెంట్కి వచ్చి ఈగర్లీ వెయిట్ చేస్తూ మీలాగా అక్కడ చాలా ఉంటుంది. ఈ టైంలో ఆ మేడంని కూడా గుర్తు తెచ్చుకోవాలి, she is no more here. But అయినప్పుడు కూడా అలా ఎంతో ఎఫర్ట్స్ చేస్తే ఆ ఎఫర్ట్స్లోంచి వచ్చిన వాళ్ళు ఒక ఆర్గనైజింగ్ చేయడం అంటే వాళ్ళు కొంచెం క్వాలిటీ చూపిస్తారు. అరే మన పిల్లలే కదా, రెస్ట్ రూమ్స్ బాగుండాలి, వీళ్ళకి కొంచెం కూర్చోడానికి పేరెంట్స్కి బాగుండాలి అని ఇవన్నీ చూస్తారు. కొన్నిసార్లు ఏంటంటే ఎంత మీరు ఎంట్రీ ఫీజెస్ కట్టినప్పటికి కూడా ఒక టోర్నమెంట్ హోస్ట్ చేయాలంటే, ఒక రేటింగ్ టోర్నమెంట్ హోస్ట్ చేయాలంటే త్రీ ల్యాక్స్ ప్లస్ అవుతుంది. అంటే మీరు వచ్చి ఒట్టి ఆడినందుకు మూడున్నర లక్షలు అయిపోతుంది, ప్రైజ్ మనీ ఒక పది లక్షలు వెళ్ళిపోతుంది, ఒక ఆర్బిటర్స్కి ఒక రెండు లక్షలు వెళ్ళిపోతుంది. అంటే మీరు స్పెండ్ చేసే ఎంట్రీ ఫీజు అక్కడెక్కడ సరిపోదు అనమాట. ఎందుకంటే this is not a sponsors game. ఇది ఓన్లీ మీరు ఎక్కడ కూడా స్పాన్సర్స్ ఉంటే పెద్ద పెద్దవి ఉంటాయి, వెన్యూ స్పాన్సర్స్ ఉంటారు. లక్కీగా మనకు వెన్యూ స్పాన్సర్స్ వాళ్ళు ఇస్తారు. బట్ ఈ వెన్యూ స్పాన్సర్స్ కాకుండా మిగతా ఉండదు. కాబట్టి మీరు ఏమైనా ఈవెంట్స్లో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా సరే వాళ్ళని ఇలా ఏపీసీఏ మెయిల్కి నోటీస్ పెట్టి వాళ్ళని కొంచెం ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్ చేయడానికి అవకాశం ఇస్తే మరి మరిన్ని ప్లేయర్స్. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మనకి ఫోర్ గ్రాండ్ మాస్టర్స్ ఉన్నారు ఒకప్పుడు, ఇప్పుడు సిక్స్ అయ్యారు ఆంధ్రాకి, అంతేనా? కానీ అదే సేమ్ టైంలో ఎయిట్ ఉండేవాళ్ళు తమిళనాడుకి, వాళ్ళని they are crossing thirty now, thirty plus వెళ్ళిపోయారు గ్రాండ్ మాస్టర్స్. ఓకే, ఇండియా మొత్తంలో హండ్రెడ్ అరౌండ్ హండ్రెడ్ రీచ్ అవుతున్నాం మనం. బట్ స్టిల్ ఏంటంటే ఆ సీరియస్నెస్ గేమ్స్ లేని వాళ్ళందరూ ఎక్కువ లాంగ్ గేమ్స్ ఆడపోతే ఆ లెవెల్కి రీచ్ అవ్వలేరు. ఎందుకంటే అండర్ సెవెన్ అయిపోతే, నైన్ అయిపోతే, లెవెన్ అయిపోతే and they will be retired under fourteen కల్లా. అందుకే లాంగ్ గేమ్స్ ఇంప్రూవ్ చేయాలంటే you have to do puzzles, you have to analyze your own games. Okay, this is the tip for you for today, all the kids. Then only you can improve your game. Okay, thank you one and all. Thank you.
చెప్పింది ఐడియా వచ్చిందండి. పజిల్స్ ఎక్కువ చేయండి, ఎక్కువసేపు కష్టపడండి. Classical tournament is very very important than rapid and blitz tournament. Correct sir? Yeah, sports quota కూడా ఓన్లీ క్లాసికల్ టోర్నమెంట్ మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. క్లాసికల్ రేటింగు చాలా important. Rapid tournament, blitz tournament మనం గేమ్ని పెంచుతా పనికి వస్తుంది, కానీ అది స్పోర్ట్స్ కోటాకి పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. ప్లస్ చాలామంది డౌట్ అడుగుతున్నారు ఏంటంటే ఈ టోర్నమెంటు ర్యాపిడ్ రేటింగ్ తీసుకోలేదు సార్, ట్వంటీ ప్లస్ ఫైవ్ పెడుతున్నారు కదా, క్లాసికల్ టోర్నమెంట్ రేటింగ్ తీసుకున్నారని అడుగుతున్నారు. మనకి అక్కడ ఆల్ ఇండియాలో జరిగేది క్లాసికల్ టోర్నమెంట్. సో ఇక్కడ మనం తీసుకునేది క్లాసికల్ రేటింగ్ తీసుకుని పంపించాలి అక్కడికి, కదా సార్? అక్కడ కూచిపూడి పోటీలు జరుగుతుంటే ఇక్కడ మనం కూచిపూడి పోటీలు పెట్టాలి, బ్రేక్ డ్యాన్స్ పోటీలు పెట్టి పంపించకూడదు. అర్థమైందండి? అందుకే మనం ఓన్లీ అక్కడ జరిగే క్లాసికల్ టోర్నమెంట్కి క్లాసికల్ టోర్నమెంట్ రేటింగ్ మాత్రమే తీసుకుంటున్నాం మనం.
ఇంకా మన టైం అంటారు ట్వంటీ ప్లస్ ఫైవ్ ఎందుకు పెడుతున్నాం అంటే మన టైం కనిపిస్తుంది. చూసారు ఇప్పుడు ఎంత హ్యాపీ మాట్లాడుకుంటున్నామో, టైం అయిపోతున్నా కూడా ఇంకా జాలీగా మాట్లాడుకుంటున్నాం కదా. అదే మనం థర్టీ ప్లస్ ఫైవ్ పెడితే ఈ ఎంకరేజ్ పెడతారు, సార్ సార్ వెళ్ళిపోవాలి, మా ట్రైన్ ఉంది, మా బస్సు ఉంది, మా బండి ఉంది, మా పాప ఉంది కదా. కాదు, దానికోసమే మనం ఇలా పెడుతున్నాము. సో అందరూ బాగా ఆడారు, పిల్లలందరూ కూడా ఈరోజు నాకు చాలా ఆనందం అనిపించింది. ఎవ్వరు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగా ఆడారు. Thank you, thank you very much. ప్రైజ్లోకి వెళ్ళే ముందుగా చక్రవర్తి గారికి ఇస్తున్నాను. Thank you sir.
Assistance also మేము will be definitely there to help you all. So next మనం let's start with this prize distribution. Under six girls, tenth place goes to Sri Vishna Addanki. Raghavika Yerneni. Fifth place Akshara. సరే ఏం పర్లేదు, వన్ ట్వంటీ ఉన్నాయండి. Shri D S R garu to come on to the stage, sir, please. Avyukta goes to Shauri Aryan. Second place goes to Javaji Vignesh Gupta. Ninth place goes to Avishka. Second place goes to Harshini Gajjala. Under eight boys. Ninth place goes to Ayan. Seventh place goes to Rihan Mohammed Sri Sai Aula. Fourth place goes to Karthik Abhiram. Under eight, third place goes to Karthikeya. Place goes to Shreyas. And first place in under eight category goes to J S Saket Pasumarthi.
Under ten girls, tenth place goes to Ananya Goa, Shravana Perumal. Ninth place, Viveka Shravana Perumal. Goes to Pragnavi Ragini. Sixth place goes to Avuti Sukrutha, Diksha. Fourth place goes to, to Harika Chaudhary. And first place in under ten girls goes to Pudi Geetika. Seventh place goes to Jagannath Sai. Sixth place goes to Shiva Kartikeya. To Satvik Verma, Pennam Shetty. Third place goes to Maksrat Gogineni. Under twelve girls, tenth place goes to Lakshmi Vinuta Tadikonda. Kavya Sri Kottu. Sixth place goes to Vidya Jain. Lakshmi Siva Shanvika. Fourth place goes. Third place in under twelve girls goes to Sri Mahi. Second place, Mary Akshaya. Jaya Halia. Eighth place goes to Padala Mahidhar. Sixth place, Lalit. Fifth place goes to Dinesh Reddy Konda. Fourth place goes to Sanley Moses. Place under twelve open goes to Hanshit Reddy. First place, Prajit. Second. Next under four, Divya Chilla.
Fifth place Geetha Madhuri. Fourth place Teja Anusha. Third place goes to Tanmayi. Tanmayi. Second place goes to Sheikh Nabiha. First place goes to Peddi Navya Sahiti. Peddi Navya Sahiti. Under fourteen boys. Tenth place goes to Tarun Tej. Eighth place goes to Geeta Sri Krishna Chaitanya. Sai Manoj Krishna. Second place goes to Sheikh uh, Riyazullah Sheikh Mahmud. First place goes to Kavuri Navadeep. Under sixteen girls. Uh, second place Tejaswini Aluru. Tejaswini Tanmayi Medicharla. Srinivas Nayak. Bhargav Srinivas Nayak.
రే వస్తారా సంజయ్ గారు, రే సంజయ్ వస్తారా?
Last one, sixteen boys goes to Harshavardhan. Second place under sixteen boys goes to Sandeep K.
Baba Baba first second the card కదా సార్, ఇంకో సందీప్ గారు.
First place under sixteen boys goes to Meghashyam. Special prizes
అరే ఉండ.
Balamahesh, Balamahesh, Prashwet, Krishna Prashwet.
Group photo group photo
ఇప్పుడు గ్రూప్ ఫోటో సెషన్.
వెనకాల పాట అందుకని. Okay, nice sir.
నైస్. మీకు నచ్చింది తీసుకోండి. Okay, nice. Thank you parents, thank you coaches, thank you players, thank you venue ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక.
బ్రహ్మాండంగా కళ్యాణ్ చక్రవర్తి గారు ఆధ్వర్యంలో, అట్లానే రాయల్ గారు వారి ఫాదరు, అట్లనే మిగిలినటువంటి చెస్ ఆర్గనైజింగ్ టీం ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. చాలా సిస్టమేటిక్గా అందరికీ కూడా ఏజ్ల్లో దాదాపు ఐదు రకాల ఏజ్ల్లో కూడా అందరికీ కూడా ఆడిన ప్లేయర్స్కి ర్యాంకింగ్లో అందరికీ బహుమతులు అందజేయటం చాలా సిస్టమేటిక్గా అన్ని గేముల కంటే కూడా బాగా చక్కగా క్రమశిక్షణతోటి ప్లేయర్స్కి, ముఖ్యంగా ఈ క్రీడ వల్ల ఏంటంటే నైపుణ్యం, బ్రెయిన్కి పదును పెట్ట ఏ క్రీడను తీసుకున్నా కూడా ఫిజికల్గానే తప్పితే బ్రెయిన్కి చక్కగా పదును పెట్టి ఆలోచించి మంచి స్థాయికి తీసుకెళ్ళేటువంటి గేము ఈ చెస్ క్రీడ. ఈ క్రీడల్లో అనేక మంది అనేక జిల్లాల నుంచి ఈ క్రీడాకారులు కూడా గుంటూరు విచ్చేశారు. మరి ఇటువంటి టోర్నమెంట్స్ వల్ల పిల్లల్లో నైపుణ్యం, అట్లానే స్నేహభావం, పెద్దల పట్ల గౌరవం, అనేక రకాలుగా మెలకువలు తెలుస్తాయి. కాబట్టి ఇటువంటి క్రీడల్ని అనేక చాలాసార్లు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అయినా సరే కళ్యాణ్ చక్రవర్తి గారి ఆధ్వర్యంలో రాయల్ గారి సహకారంతో నిర్వహించాలని మేము కోరుతున్నాము.
State ranking chess championship మనం గుంటూరులోని జాగర్లమూడి చంద్రమౌళి లా కాలేజ్లో జరుపుకున్నాం. దీంట్లో అండర్ సిక్స్ నుంచి సిక్స్టీన్ వరకు, అంటే సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ లోపు పిల్లల వాళ్ళందరికీ సో బాయ్స్ గర్ల్స్కి సపరేట్గా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో నియర్లీ టూ ఫిఫ్టీ మన స్టేట్ మొత్తం మీదుగా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. దీంట్లో దీంట్లో నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళలో కొంతమందిని త్వరలో జరగబోయే నేషనల్స్లో జా జాన్వరిలో జరగబోయే నేషనల్స్లో రిప్రజెంట్ చేస్తారు. అండ్ వీళ్ళందరూ వాళ్ళ పర్సనల్ స్కోర్ ర్యాంకింగ్స్ అనేవి ఒక టెన్ ఈవెంట్స్ జరుగుతాయి. అందులో వన్ ఆఫ్ the event మన గుంటూరులో జరగటం, అది ఇంత మంచి వెన్యూలో జరిగి మనకి ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవటం, ఇట్స్ చెప్పాలంటే players and parents and also మన వెన్యూ స్పాన్సర్స్ అందరూ మనకి చేసింది. అండ్ ఆల్సో మాకు ఎప్పుడు ఈవెంట్ పెట్టినా మాకు హెల్ప్, మాకు ఎప్పుడు తోడుండే డిఎస్ఆర్ గారికి అందరికీ thank you so much. And ప్లేయర్స్కి పేరెంట్స్కి thanks, thank you so much. And all.